Hello guys, మొన్న మా మామయ్య వచ్చారనమాట. మా తోటలో కాసిన మామిడికాయలు మా పిల్లల కోసం మా కోసం అని తెచ్చారు. మామిడి పండ్లు అనేటివి చాలా. సో అవన్నీ పచ్చిగా ఉన్నాయి. అవి ఎలా మాగబెడుతున్నా అనేది చూడండి. నేను ఒక పెద్ద అట్టపెట్టె తీసుకున్నాను. ఆ అట్టపెట్టెలో 4 సైడ్స్ అనేది ఒక పేపర్ లాగా పెట్టేశాను. ఆ 4 సైడ్స్ పెట్టేసిన తర్వాత దాంట్లో ఒక్కొక్కటిగా మామిడికాయలు అనేది స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా పెడుతున్నాను అనమాట. అట్లా పెట్టిన తర్వాత మళ్ళీ దానిపైన ఇంకో పేపర్ వేసేసి దానిపైన మళ్ళీ మామిడి పండ్లు పెట్టాలి. ఒక 2 డేస్ బాగా మాగిపోతుంది అనమాట. ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా పండేటువంటి మా చెట్లకు కూడా ఇంతవరకు ఇంకా కెమికల్స్ అనేవి కొట్టలేదు. మేము న్యాచురల్గా పండించుకుంటాం, మేము న్యాచురల్గా తింటాం అనమాట. సో ఇలా మందు పెట్టకుండా బాగా ఇట్లా పేపర్ రో బై రో పరిచేసి పేపరు బాగా రో బై రో కాయలు పెడుతున్నాను అనమాట. మా మామ 3 వెరైటీస్ కాయలు తెచ్చారు. ఒకటి బేనిసా, ఇంకోటి మల్లిక, ఇంకోటి కేసరికాయలు తెచ్చారు. సో అవి 3 వెరైటీస్ నేను దాంట్లో పెట్టేసి అట్టపెట్టెలో పెట్టాను అనమాట. దాని తర్వాత 2 డేస్ తర్వాత నేను మళ్ళీ తీసి చూశాను. 2 డేస్ తర్వాత తీసి చూసింటే కాయలు ఎలా మాగాయో చూడండి మీరు. చాలా బాగా మాగాయి. ఇల్లంతా స్మెల్ వస్తుంది అనమాట. జస్ట్ 2 డేస్లోనే బాగా మాగిపోయాయి అనమాట. స్మెల్ వస్తుంటే మళ్ళీ ఎక్కువ మాగిపోతే టేస్ట్ బాగుండవేమో అని చెప్పి కొంచెం కులిపోతే అట్లా అని భయంతో తొందరగా తీసేసాను నేను. చూడండి ఎంత ఎల్లోగా బాగా వచ్చేసాయో. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే మాత్రం. తింటుంటే ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట. బాగా న్యాచురాలిటీ కాబట్టి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా బాగున్నాయి అనమాట. మీకు నేను ఒక కోసి కూడా చూపించాను చూడండి. ఇవి కేసరికాయలు అనమాట. చాలా జ్యూసీగా ఉంటాయి. పిల్లలకి బాగా ఇప్పుడు మజా తాగుతారు అలా లాస్ట్లో ఇచ్చినా కూడా బాగా తాగేస్తారనమాట. మా చిన్నోడైతే అక్కడే కూర్చొని ఉన్నాడనమాట, కాయల కోసం కోసిస్తానేమో అని చెప్పేసి. చాలా బాగుంటుంది అనమాట. నేను ఒక కోసి చూశాను, చూడండి ఎంత ఎల్లోగా వచ్చిందో లోపల. చాలా టేస్ట్గానే. మీరు ఎంతమంది ఇలా ఇంట్లోనే పండించుకొని తింటారు, లేకపోతే బయట కొనుక్కొని తింటారు? మ్యాంగోస్ లవర్స్ ఎంతమంది ఉన్నా నాకు కామెంట్ చేయండి. ముందుగా నా వీడియో చూస్తున్నారు ప్లీజ్ do subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీగా ఉందన్నమాట మ్యాంగో అయితే మాత్రము. చూసారు కదా, ఇట్లా మ్యాంగోస్ అన్ని అట్టపెట్టెలో పెట్టుకుంటే మాత్రం చాలా బాగా మాగిపోతుంది. ఇట్లా బాగా మాగబెట్టుకున్నాను అనమాట. అట్టపెట్టి పెట్టుకుని రో బై రో పెట్టుకున్నాను కదా. ఇలా న్యాచురల్గా పండించుకొని తినాలి, చాలా హెల్తీగా ఉంటాయి పిల్లలకి అందరికీ. ఇప్పుడు బయట వచ్చే మార్కెట్లో మామిడి పళ్ళు అన్నీ చాలా కెమికల్స్ వేసేసి చాలా విచిత్రంగా పండిస్తారనమాట. సో అలాంటివి కొంచెం తగ్గించండి. ఎక్కడ న్యాచురల్గా దొరికేటివి న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళే తెచ్చుకోండి, లేకపోతే దగ్గరగా ఉన్న కొనుక్కొచ్చుకోండి. అంతే, బాయ్ బాయ్.